హాయ్ అండి, నమస్తే అండి, హ్యాపీ మార్నింగ్ అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ లైఫ్లో ఏం జరగబోతుంది అనేటువంటిది తీసుకున్నానండి నేను. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్ చెప్పేది నేనైనా, చెప్పించేది మీరే కదా. ప్రతిరోజు రెగ్యులర్గా చూసే వాళ్ళకి వాళ్ళకి నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎలా ఉండబోతుందో చెప్పండి యూనివర్స్. మీరు కూడా అనుకోండి, ఎవరికి వాళ్ళు నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఏం జరగబోతుంది, అసలు ఎలా ఉండబోతుంది. ఒక చిన్న లైక్ చేయండి. డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ని విశ్వవ్యాప్తం చేయడానికి ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశము. ఈ temples Telangana state Wanaparthy district Ghanpur mandal Rukanapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. వీళ్ళకి సంకల్పం చెప్పుకోండి. మీ కోరికలు ఏమైనా నెరవేరితే మీరు కూడా సందర్శించవచ్చండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మన కంటెంట్ గుర్తుంది కదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏది సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. చేయబోతున్న వాళ్ళకి welcome అండి. వీడియో చూడంగానే లైక్ చేసే వాళ్ళకి మీ పనులు సకాలంలో పూర్తి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అమ్మవారి ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉండాలనని అమ్మవారికి చెప్తున్నానండి నేను. మీ మీరు తలపెట్టిన పనులు తొందరగా కంప్లీట్ కావాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much అండి ప్రతి ఒక్కరికి. ఇప్పుడు నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ లైఫ్లో ఏం జరగబోతుంది అనేది తీసుకున్నానండి నేను. King of Wands, Queen of Swords, Strength, Ace of Wands, Ten of Cups, Justice, Seven of swords, sorry అండి, five of swords, the Hierophant, knight of oh three cards వచ్చాయండి. ఓకే, మనం తీసుకుందాము. ఇదండి బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఎయిట్ ఆఫ్ వాండ్స్. సరే అండి, మనము రీడింగ్లోకి వెళ్దాము. మనము ఇప్పుడు క్వీన్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. క్వీన్ ఆఫ్ వాండ్స్ వస్తే మీరు మీ లైఫ్లో జరగాల్సినవి జరగలేదని చెప్పేసి అయితే ఓవర్గా థింకింగ్ చేయడము, ఎందుకు ఇలా జరిగింది అని చెప్పేసి అయితే మీరు అనుకుంటూ ఉన్నారండి. మీరు క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ అని అంటే అంటే ఒక యజమాని లేదంటే ఒక బాస్ లాంటి పర్సన్స్ అని కూడా చెప్పుకోవచ్చు. లేదంటే ఒక యజమాని దగ్గర మీరు వర్క్ చేస్తూ ఉన్నట్లయితే వాళ్ళ నుంచి బయటపడాలి అనేటువంటి ఆలోచనలు అయితే మీకు వస్తాయండి. తప్పకుండా ఈ సిచ్యువేషన్ నుంచి బయటపడాలి. ఒకవేళ అలాంటిది కాకుండా మీకున్న సిచ్యువేషన్ నుంచి బయటపడాలి అనేటువంటి ఆలోచనలు అయితే మీకు వస్తాయండి. మీరు బయటపడబోతున్నారు కూడా, స్ట్రెంగ్త్ అవుతారు. ఆ సిచ్యువేషన్ నుంచి బయటపడడానికి మీరు స్ట్రెంగ్త్ అవుతారు, కంపల్సరీ బయటపడతారండి. మీ గ్రోతింగ్ అయితే ఇట్లా చిగురిస్తూ ఉంటుందండి. ఈరోజు నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీరు ఏదైతే అనుకున్నారో అదైతే తొందరగా ఆ పనులు తొందరగా కావడానికైతే అవకాశం ఉందండి. Thank you so much అండి. మిమ్మల్ని ఎవరైనా ఇష్టపడిన వాళ్ళు ఉంటే వాళ్ళు వాళ్ళకి మీరంటే చాలా ప్రేమ చిగురిస్తూ ఉంది. మీకు కూడా వాళ్ళంటే వాళ్ళపైన చాలా ప్రేమ చిగురిస్తూ ఉంది. మీరు ఏదైనా వర్క్ చేస్తుంటే కూడా ఆ వర్క్ మంచి మంచిగా అవుతూ ఉంది. మీరు ఏదైనా ఆనెస్ట్గా ఇష్టపడిన వ్యక్తులుగానే ఉంటే వాళ్ళు మిమ్మల్ని ఒక ఫ్యామిలీ మెంబర్గా ఎంచుకుంటున్నారు. మీరే వాళ్ళ ఫ్యామిలీ అని చెప్పేసి వాళ్ళు నిర్ణయం తీసుకుంటా ఉన్నారండి. మీరు ఫ్యామిలీతో హ్యాపీగా ఉండబోతున్నారు అనేటువంటిది కూడా చెప్పుకోవచ్చండి. Thank you so much. మీరు మీ ఇంట్లో కానీ లేదంటే హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళు పెళ్ళి ప్రస్తావన కూడా రాబోతుందండి. పెళ్ళి చేసుకోవాలి, లేకుంటే అదే ఏదో ఒక నిర్ణయానికి, పెళ్ళి గురించి ఒక నిర్ణయానికి వస్తారు. పెళ్ళి తర్వాత హ్యాపీగా ఫ్యామిలీతో ఉండాలి అనేటువంటి నిర్ణయం అయితే మీరు తీసుకోబోతున్నారు. మీ లైఫ్లో జరగబోతుంది. పెళ్ళి ప్రస్తావన రాబోతుందండి. ఇంకా ఇది మీరు న్యాయంగా ఉండాలి. ఏదైనా మీకు జరగాల్సింది జరగకపోతే అది జరగాలి, జరిగేది ఉంది, జరుగుతుంది కూడా. జస్టిస్ మీకు వచ్చేటివి ఏవైనా ఉంటే, అమౌంట్ వచ్చేటివి అలాంటివి ఉంటే తప్పకుండా మీకు వస్తాయండి. నెక్స్ట్ ఫైవ్ సార్ట్స్ అని అంటే ఒకవేళ మీ మీ నెంబరు ఎవరైనా బ్లాక్లో పెట్టి ఉంటే వాళ్ళు తీసి ఎందుకు ఆ బ్లాక్లో పెట్టాను అని చెప్పేసి ఆ విషయం అయితే మీకు చెప్పబోతున్నారండి. మీలాంటి పర్సన్స్ని ఎవరైతే ఎవరినైతే చూడలేదంట, మీరు చాలా మంచి వ్యక్తులు అని చెప్పేసి అయితే మీరు హానెస్ట్గా ఇష్టపడినటువంటి పర్సన్కి మీ విలువ అయితే తెలిసి వస్తుంది నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో. మీకు మీరు ఒక స్పిరిచువల్ జర్నీలో ఉండేటువంటి పర్సన్స్ అని కూడా చెప్పవచ్చండి. మీకు మీ పర్సన్కి రిలేషన్ కూడా స్పిరిచువల్ జర్నీ నుంచి స్టార్ట్ అయ్యిందని కూడా చెప్పవచ్చు. తప్పకుండా మీకు ట్వంటీ ఫోర్ అవర్స్లో గాడ్ బ్లెస్సింగ్స్, యూనివర్స్ సపోర్టు మీకు ఉంటుందని కూడా చెప్పొచ్చండి. మీరు మనీ మైండెడ్ మనుషులుగా మారిపోతున్నారు నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో. మీ లైఫ్లోకి వచ్చేటువంటి అవకాశాలు కానీ వ్యక్తులు కానీ తొందరగా వచ్చేస్తారండి. Thank you so much అండి. ఇదండి రీడింగ్. ఇంకో మీ లైఫ్లోకి రావాల్సినటువంటి అవకాశాలు అయితే రాబోతున్నాయండి. ఒక స్టార్ లెవెల్లో మీరు ఉండబోతున్నారు. మీ లైఫ్ అయితే బ్రైట్గా ఉండబోతుందండి. మీరు మనీ ఎలా అయితే మనీ గ్రోతింగ్కి ఎలా సంపాదించాలి, మనీ సంపాదించే అవకాశాల గురించి అయితే మీరు చూస్తూ ఉంటారండి. Thank you so much అండి. ఇదండి రీడింగ్. త్రిబుల్ త్రీ అని చెప్పి ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి. నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు జరగాల్సిన పనులు చాలా పాజిటివ్ కార్డ్స్ వచ్చాయి. ఒకటి కూడా నెగిటివ్ కార్డ్స్ రాలేదు. క్లారిఫికేషన్ అడగలేదు మనము. ఈ ఈ రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకోండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఏదైనా లైక్ అట్రాక్ట్ లైక్ అండి. దేన్ని మనం ఎక్కువగా అట్రాక్టివ్ చేస్తున్నామో అవే మన లైఫ్లోకి వస్తాయి. అంటే సపోజ్కి మనం ఎక్కువ బాధపడుతూ బాధపడుతూ సఫర్ అవుతూ ఆ బాధల్ని పది మందికి చెప్పుకొని సానుభూతి కోసం ఎదురు చూస్తుంటే ఆ యూనివర్స్ ఏం చేస్తుందంటే, ఈయనకి బాధలు, నువ్వు మంచోడువా చెడ్డోడువా చూడదు యూనివర్స్కి. నువ్వు బాధపడుతుంటే మరిన్ని బాధలు ఇస్తే ఈయన ఇంకా కొంతమందికి షేర్ చేసుకొని హ్యాపీగా ఉంటాడు, అందుకోసమనే బాధలని మరిన్ని బాధలని ఇస్తారండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి. మరి మీరు ఎలా ఉంటారో చూడండి. ఎప్పుడూ హ్యాపీగా ఉంటారా, నవ్వుతూ పది మందిని నవ్విస్తూ ఉంటారా, లేదంటే బాధపడుతూ మీకున్న బాధలు పది మందితో షేర్ చేసుకుంటూ ఉంటారా? పది మందితో మీరు హ్యాపీ చేంజ్ చేసుకుంటే మీ లైఫ్లోకి హ్యాపీ మూమెంట్స్ వస్తాయి. లేదు పది మందితో మీ బాధలు షేర్ చేసుకునే సానుభూతి కోసం ఎదురు చూస్తుంటే ఇంకొక బాధ వచ్చి మీ సానుభూతి కోసం మీరు వేరే వాళ్ళ సానుభూతి కోసం వెయిట్ చేస్తారు. ఇది చూడండి అండి, లైక్ అట్రాక్ట్ లైక్ అన్నాను కదా. With in the next few months లోపల జరగబోతుంది ఇదంతా అని చెప్పేసి వెయిట్ వెయిట్ చేయండి. మీరు ఇంకా ఏదైనా అనుకుంటే అది జరగబోతుంది, అంతవరకు వెయిట్ చేయండి అని చెప్పేసి there is something better, ఇక్కడ నుంచి బెటర్గా ఉండబోతుంది అని చెప్పేసి యూనివర్స్ అంటుంది. ఇగో బిగ్ హ్యాపీ చేంజెస్, ట్రస్ట్, నమ్మనంటే నమ్మండి అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అన్లక్కీ పర్సన్గా ఫీల్ అవుతే చెప్తున్నాను కదండి, లైక్ అట్రాక్ట్ లైక్ అని. మీరు ఎక్కువ అన్లక్కీ పర్సను, మా వల్ల ఏం కాదు అది ఇది అనుకుంటే అట్లే అవుతారు. మీరు హ్యాపీ మూమెంట్స్ని షేర్ చేసుకుంటే ఇంకొక హ్యాపీ మూమెంట్ మీ లైఫ్లోకి వస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి అండి. మీకు ఏవి కావాల్స్తే ఇంకా అవి ఇతరులతో చెప్పుకోండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. యూనివర్స్ అనుకోండి. ఫోర్ అండి, మళ్ళీ ఫోర్ అండి. ఎవరు అనుకుంటున్నారో ఫోర్, సిక్స్ అండి, మళ్ళీ ఫోర్, త్రిబుల్ ఫోర్ అండి. ఎవరు అనుకున్నారో కామెంట్ చేయండి. మళ్ళీ ఫోర్ అండి, double four double four, five, six, four, ఓ five ఫోర్లు అయినాయండి, టూ. ఇదండి రీడింగ్. ఎవరు మీ లైఫ్లోకి రాబోతున్నారు నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో చూద్దామండి.
Z G X B O N Q H R E W M U C S. మీ లైఫ్లోకి ఈ లెటర్స్ ఉన్న పర్సన్స్ రావచ్చు, రాకపోవచ్చు. ఏంటంటే ఓకే, కొంచెం సాటిస్ఫై కోసం చూశాను. ఇంకా thank you so much అండి ప్రతి ఒక్కరికి. వీడియో లైక్ చేసి మునుముందుకు ఈ ఛానల్ని నడిపిస్తూ ఆ విగ్రహమూర్తులను విశ్వవ్యాప్తం చేయడానికి మీరు కూడా శ్రీకారం చుడుతున్నందుకు పేరు పేరున కృతజ్ఞతలండి. ఎప్పుడు హ్యాపీగా చివరి క్షణం వరకు కూడా చిరునవ్వు మనం మొహంలో నుంచి పోవద్దండి. అలా మీరు చిరునవ్వుతో ఉన్నారంటే లక్ష్మీదేవి మీ దగ్గరికి వస్తుందండి. మీరు సాడ్గా బాధపడుతూ ఉన్నారంటే లక్ష్మీదేవి రాదండి. అందుకని హ్యాపీగా నవ్వుతూ ఉండండి అండి. Thank you so much అండి. త్రిబుల్ త్రీ అని టైప్ చేసి ఈ రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకోండి. Thank you so much. Survey జనం సుఖినో భవంతు.